హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలోని మహాదేవ్ కన్వెన్షన్ హాల్లో బిఆర్ఎస్ ప్రెస్ మీట్. వరంగల్, నల్గొండ, ఖమ్మం ఎమ్మెల్సీ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని అన్నారు. ముఖ్య అతిథి మాజీ మంత్రివర్యులు కొప్పుల ఈశ్వర్, రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, పరకాల మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు.
ఆరు వందల యాభై ఒకటి. గీసుకొండ మండలం ప్లస్ పదిహేను డివిజన్, పదహారు డివిజన్ కలిసి రెండు వేల తొమ్మిది వందల యాభై రెండు. సంఖ్య వచ్చి ఇరవై ఐదు వందల అరవై తొమ్మిది. పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు కొప్పుల ఈశ్వర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు చల్లా ధర్మారెడ్డి గారు.
చేస్తాను. అదేవిధంగా యువత కూడా విజ్ఞప్తి చేస్తాను. మొన్న మీరు పొరపాటున మార్పు మార్పు అని మరి ప్రభుత్వాన్ని దిగిపోయే పరిస్థితి తీసుకొచ్చారు. దిగిపోయి నేను యువతకు నేను అంటున్నా మేలుకోవాలి. మొన్న మార్పు అంటున్నా, నేను అంటున్నా మేలుకోవాలి. మేలుకొని మరి తెలంగాణ రాష్ట్రానికి మరి భవిష్యత్తు చూపించాల్సిన మీరు ఈసారి మార్పు అనేది మేలుకొని కోరుకోమంటున్నాడు. అది ఎలా ఉండాలంటే ఎవరు ఎవరైతే బాగుంటుంది. రేపు ప్రశ్నించే గొంతు ఒక విద్యార్థి నాయకుడిగా, ఒక యువకుడు యువకుడిగా వచ్చినటువంటి రేవంత్ రెడ్డి, రాకేష్ రెడ్డి మాత్రమే గెలిపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి రాకేష్ రెడ్డి గారు కూడా మన ప్రాంతం వాడు, మన నియోజకవర్గం, మన దాదాపు పక్కనున్నటువంటి హసన్పర్తి మండలం వంగపాడు గ్రామం. పూర్తి స్థాయిలో మన నియోజకవర్గానికి కూడా మన సాయం జరుగుతుంది. ఆ పిల్లవాడు ఎమ్మెల్సీగా ఉంటే ఖచ్చితంగా నా తోడు నాకు కూడా వస్తాడు. మనకున్న సమస్యల పైన ఇక్కడే లోకల్గా ఉంటాడు కాబట్టి మనకు కూడా తోడుగా ఉంటాడు. నేను పరకాల విద్యార్థి సంఘాలు మరి గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ మంచి మెజార్టీ ఇచ్చే దిశలో మీరు ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. పెద్దలు గౌరవనీయులు.